పాట. వద్దురా వద్దు వద్దురా, మత్తు మందుల కలవాటు కావద్దురా. వద్దురా వద్దు వద్దురా, మత్తు మందుల కలవాటు కావద్దురా. వద్దురో వద్దు వద్దురో, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దురా. వద్దురా వద్దు వద్దురా, మత్తు మందుల కలవాటు కావద్దురా. వద్దురో వద్దు వద్దురో, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దురా. వద్దురా వద్దు వద్దురా, మత్తు మందుల మాయలో మునిగిపోవద్దురా. వద్దురో వద్దు వద్దురా, నీ జీవితాన్ని అంతమొందించవద్దురా. 3 నిమిషాల ముచ్చటకు నువ్వు ముప్పును కొని తెచ్చుకోవద్దురా. ఇది తప్పని నువ్వు తెలుసుకో, నీ కర్తవ్యము గుర్తుంచుకో, మానవ జన్మ అని తెలుసుకో, మారాలి గుర్తుంచుకో. ఇది మంచి కాదని తెలుసుకో, మంచి మార్గమే నువ్వు ఎంచుకో. నవమాసాలు మోసిన తల్లి, కష్టపడి ఇష్టంగా నిన్ను పెంచిన తండ్రి, ఆలోచించరా వాళ్ళ ఆశలను నువ్వు ఆరిపేయకు. మేమందరము కోరేది నీ మంచి కోసమే గదరా. మేము కోరే మంచి నీకు ఎందుకు మంచిగా లేదురా. మారురో జర్రా మారురో, ఇక మారురో జర్ర మారురో, గా అలవాటును ఇక మానుకోరా. మారురో జర్ర మారురో, గా అలవాటును ఇక మానుకోరా. మంచి కోసమే చెప్పుతున్నాట ఈ పాట, నా నోట ఈ పూట మంచి మాట అందరూ మెచ్చేదాట. మానవా ఓరి మానవా, ఇక మానవా ఓరి మానవా, నీ అలవాటును ఇక మానుకోవా. మానవా ఓరి మానవా, నీ అలవాటును ఇక మానుకోవా. అందుకే వద్దురా వద్దు వద్దురా, మత్తు మందులకు అలవాటు కావద్దురా. వద్దురో వద్దు వద్దురో, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దురా.